ఊహ తెలియని పసిప్రాయం బోసినవ్వులతో అలరిస్తుంటే తల్లిదండ్రులు మురిసిపోయారు. అయితే ఆ 6 నెలల పసి ప్రాణాన్ని జన్యుపరమైన వ్యాధి పీడిస్తోందని తెలిసాక వారు మనోవేదన చెందుతున్నారు. ఈ వ్యాధికి ఇచ్చే ఇంజెక్షన్ ఖరీదు 16 కోట్ల రూపాయలు అవుతుందని తెలిసి దిగ్భ్రాంతికి లోనయ్యారు. ఓ సాధారణ ప్రైవేటు ఉద్యోగి అయిన చిన్నారి తండ్రి అంత మొత్తం సమకూర్చటం అయ్యే పని కాదు. దీంతో ఆ పసి ప్రాణాన్ని కాపాడుకునేందుకు దాతల సాయం కోసం కన్నవారు ఎదురుచూస్తున్నారు.
కళ్ల ముందే 6 నెలల బాబు ప్రాణాంతక జన్యుపరమైన వ్యాధి బారిన పడడం ఆ తల్లిదండ్రులను కుంగదీసింది. పల్నాడు జిల్లా నరసరావుపేటలోని పనసతోట 4వ వార్డుకు చెందిన షేక్ యాసిన్, షేక్ షరీన్ దంపతులకు ఇద్దరు కుమారులు. షేక్ యాసిన్ ప్రైవేటు ఉద్యోగి. రెండో కుమారుడైన జయాన్కు 3 నెలల వయసున్నప్పుడు మెడ వంగి ఉండటం, కాళ్లు చేతులు ఆడించకపోవడం గమనించిన తల్లిదండ్రులు విజయవాడలోని ప్రైవేట్ ఆసుపత్రిలో చూపించారు. జన్యుపరమైన వ్యాధి ఉందని కొన్ని పరీక్షలు చేసి హైదరాబాద్కు సిఫార్సు చేశారు. అక్కడ మరో ప్రైవేటు ఆసుపత్రిలో పరీక్షలు చేయగా ప్రాణాంతకమైన స్పైనల్ మస్క్యులర్ అట్రోఫీ ఉందని వైద్యులు నిర్ధారించారు. ప్రస్తుతం టైప్ 1లో ఉందని, ఏడాదిలోపు ఖరీదైన ఇంజెక్షన్ వాడాలని వైద్యులు తెలిపారు. దీనికి 16 కోట్ల రూపాయలు ఖర్చవుతుందని చెప్పారు. దీంతో బాబు తల్లిదండ్రులు ఒక్కసారిగా దిగాలు చెందారు. ఆర్థిక స్తోమత లేక నిర్లక్ష్యం చేస్తే బాబు ప్రాణాలకే ముప్పు వాటిల్లుతుందని కన్నీరు మున్నీరవుతున్నారు. బాబు ఆ వ్యాధి వల్ల కూర్చోవడం, మింగడం, శ్వాస తీసుకోవడంలో తీవ్ర ఇబ్బంది పడుతున్నాడు. బాబుకు ఇంజెక్షన్ ఇచ్చేందుకు స్తోమత లేక తల్లిదండ్రులు, దాతలు ప్రభుత్వాన్ని సాయం కోరుతున్నారు.
నా బాబు పేరు జయాన్. సో 6 నెలలు ప్రస్తుతానికి బాబుకి స్పైనల్ మస్కులర్ ఎట్రోఫీ అంటారు. సో మా బాబుకి ఏంటంటే దీనిలో టైప్ 1 అని వచ్చింది. సో టైప్ 1 ఏంటంటే లైఫ్ థ్రెటనింగ్ డిసీజ్ అనమాట. సో ఇది ఒక 1 ఇయర్ లోపు మనం వ్యాక్సిన్ ఇవ్వకపోతే బాబు ప్రాణానికే ప్రమాదం అని చెప్పారు డాక్టర్ గారు. సో ఈ వ్యాక్సిన్ ఖరీదు 16 కోట్లు. సో ఇది నోవార్టిస్ కంపెనీ ఇండియాలో అయితే లేదు ప్రస్తుతానికి, మనం వేరే కంట్రీ యుఎస్ నుండి ఇంపోర్ట్ చేసుకోవాలి. అదే ఈ గవర్నమెంట్ ద్వారా మాకు ఇంజక్షన్ ఇప్పించాలని మేము కోరుకుంటాము. దానికోసం ఏంటంటే మేము దాతలను కూడా కోరుకుంటాము. ఎట్లా అంటే మాకు కొన్ని అమౌంట్ వస్తే ఏంటంటే మాకు ఈ వ్యాధికి కొంచెం మాకు కూడా యూజ్ అయ్యింది.